హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు కాలభైరవుని యొక్క ఇతర భైరవుని యొక్క మంత్రములు చాలా వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు కాలభైరవుని యొక్క మంత్రములలో శత్రు వినాశకారిణి, మనశ్శాంతికి, జయం లభించుటకు, దుఃఖ నివారణకు, యుద్ధంలో విజయానికి, అనగా దేనిలోనైనా సరే విజయం పొందేందుకు ఇప్పుడు మరొక ఐదు మంత్రములు Ratnasri మీ ముందుకు తీసుకుని వచ్చింది. ఈ మంత్రములు మీ ఆవశ్యకతను అనుసరించి ఏదో ఒక మంత్రము చేసి మీ ఇబ్బందుల నుండి లేక మీ ఆవశ్యకతల నుండి అతి సునాయాసంగా బయటపడి మీ జీవితములను మీరే చక్కదిద్దుకుని చక్కనైన సౌమ్యదాయకమైన శక్తివంతమైన మహామంత్రములు ఇవి. ఎటువంటి సందేహములు లేకుండా జపములు చేసి తగు ఫలితములు తప్పక పొందగలరు. మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాలు చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగాలు వినండి, విధి విధానాలు తెలుసుకోండి, ఈ మంత్రములకు ప్రత్యక్షంగానే జపం చేయండి. ప్రసంగములు వినుకుంటా ఫోన్ ద్వారా మాకు ప్రశ్నించి ఏ విషయం మీరు తెలుసుకోజాలరు. ఎందుకంటే ఇలాంటి విషయాలకు మేము ఫోన్ లో ఎటువంటి సమాధానాలు చెప్పం. మీరు ప్రసంగాలు విని తెలుసుకొని జపములు చేయండి, లేదా ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి మా దగ్గర నుండి తెలుసుకొని జపాలు చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉండే ఏదైనా గురువుని సమీపించి సందేహములను నివృత్తి చేసుకోవచ్చు. ముందు చెప్పే ప్రసంగాలలో విధానాలన్నీ వర్తిస్తాయి. సామాన్య మంత్రములు శక్తివంతమైన మహామంత్రములు. ముందు శత్రు వినాశన శ్రీ Kalabhairava Mantra చెప్పుకుందాం. ఈ మంత్రము కూడా ముందు విధానాలుగా చేయవచ్చు, లేదా లక్ష జపం పూర్తి చేసుకుని కాలభైరవుని యొక్క అనుగ్రహంతో సకల శత్రువుల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం హూం ఝుం భం కాలభైరవాయ శత్రు వినాశాయ భీషణాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝుం భం కాలభైరవాయ శత్రు వినాశాయ భీషణాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝుం భం కాలభైరవాయ శత్రు వినాశాయ భీషణాయ నమః. అదే ప్రకారంగా మనశ్శాంతికి కొంతమందికి లేనిపోని అలజడులతో ఎప్పుడూ మనసు ఆందోళన చెందుతూ ఉంటుంది. జీవితం చిన్నది, సమస్యలు పెద్దవి అయినప్పుడు ఆ మనసును కుదుటపరచడం ఎలా అంటే సమస్యలు తీరినప్పుడే మనసు కుదుట పడుతుంది. దానికి ఏదో నిశామందుని పట్టేసి పడుకుండబెట్టినంత మాత్రమున సమస్యలు తీరవు కదా. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ముందు మనం సమస్యను పరిష్కారం చేసుకోవడానికే ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం చేయాలి, దైవానుగ్రహం కోసం తగు విధముగా ప్రయత్నములు కూడా చేయాలి. అప్పటికి కూడా మనసు కుదుట పడినప్పుడు తీవ్రంగా ప్రయత్నం చేసి మన సమస్యలను ముందు సమసిపోయేలా తీవ్రమైన ప్రయత్నములు చేయాలి. సమస్యలు ఉన్నంత వరకు ఎవరి మనసు కూడా శాంతి చెందదు. ఎందుకంటే మనం పదే పదే చెప్తున్నాం, ఈ ప్రపంచంలో మనపై బాధ్యత వహించే ఏకైక వస్తువు మన యొక్క మనస్సు. మనమే ఏదో ఒక చికాకులో ఉంటే ఆమె నాకేం పోయిందిలే అంటూ విచ్చలవిడిగా సంతోషంగా ఉండజాలదు. మనసు యాతనకు మన యొక్క దుఃఖములే కారణం తప్ప ఇతరమేమీ కాదు. కొంతమంది మనసులు వికలం చెందుతుంటాయి, ఎందుకంటే అది కుట్రా కపటంతో నిండి ఉంటాయి కాబట్టి. ఎదురు మనిషి యొక్క ఎదుగుదల లేక గొప్పతనం తట్టుకోలేక కూడా కొంతమంది మనసులు వ్యాకులత చెందుతూ ఉంటాయి. అటువంటి వారి కోసం లేక అటువంటి సమస్య ఉన్న వారి కోసం ఈ మంత్రం చాలా వరకు ఉపకరిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, కాగా ఈ మంత్రం జపం చేయడం వలన మన మనశ్శాంతికి ఆటంకములైన సకల సమస్యలను కాలభైరవుడే తీర్చగలడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మనశ్శాంతికి కారణమైన శ్రీ కాలభైరవ మంత్రము. ఓం హూం ఝూం భం కాలభైరవాయ శాంతాయ దంతాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ శాంతాయ దంతాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ శాంతాయ దంతాయ నమః. అదే ప్రకారంగా మనం చేస్తున్న వృత్తి విద్యలయందు లేక ఏదైనా పని మనం ప్రారంభించి చేస్తున్నప్పుడు అపజయములే ఎదురవుతుంటే, ఆ అపజయములు మనకు చికాకు కలిగిస్తూ ఉంటే, సమాజంలో గౌరవప్రదంగా ఉండకపోతూ ఉంటే అప్పుడు మనలను మనం కించపరుచుకుంటూ చాలా యాతనకు గురవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఏం చేయాలి? సర్వత్రా జయముల కొరకు శ్రీ కాలభైరవుని యొక్క మహామంత్రము జపించి మనం చేసే ప్రతి పనిలోనూ విజయములు జయములు పొందవచ్చు. కాలభైరవుని యొక్క అనుగ్రహముతో సకలము సిద్ధింపజేసుకోవచ్చు. శ్రీ కాలభైరవుని యొక్క జయకారక మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ జయ రూపాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ జయ రూపాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ జయ రూపాయ నమః. అదే ప్రవాహంలో దుఃఖ నివారణకు ఒక మంత్రం చెప్పుకుందాం. దుఃఖం అనేది ప్రతి వారికి అంటిపెట్టి ఉండే ఒక రోగము వంటి. దుఃఖము లేని వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఎవరికి ఉండవలసిన దుఃఖం వారికే ఉంటుంది. ఒక్కోసారి మనకే అనిపిస్తూ ఉంటుంది, ఈ భగవంతుడికి సృష్టించడం తెలియదా లేక మనకు ఉపాధి తెలియదా అని. ఎందుకంటే ఏ ప్రాణి సుఖంగా లేనప్పుడు ఈ సృష్టిలో ఏముంది అంటే, బాబు ఇది అంధకారము లేక మాయతో కూడి ఉన్నది, ఇక్కడ ఉన్నదంతా దుఃఖమే, పరమశాంతి కోసం నువ్వు మోక్షం పొందు అని వేదాంతం చెబుతూ ఉంటుంది. మనిషి ఉనికితో ఉండేటప్పుడు, సమాజంలో ఉండేటప్పుడు లేని శాంతి అసలు ఉన్నారో లేదో తెలియకపోయినప్పుడు ఉంటే మాత్రం ప్రయోజనం ఏముంది? ఆ శాంతి సుఖం ఏదో ఇక్కడే ఉండాలి. కాబట్టి సత్యము సకలము ఇక్కడే పొందు, సాధన చేసుకో, నీకేం కావాలో అది భగవంతుని అడిగి దెబ్బలాడి మరి తెచ్చుకో అని చెబుతూ ఉంటుంది. ఆ ప్రవాహంలో సకల దుఃఖములను నివారణ చేసేందుకు, మనం శాంతియుతమైన జీవితం గడిపేందుకు, ఆనందకరమైన జీవితం గడిపేందుకు అతి శక్తివంతుడైన మహా ఉగ్ర స్వరూపుడైన కాలభైరవుని యొక్క మంత్రము చేసి మన దుఃఖముల నుండి అతి సునాయాసముగా బయటపడగలం. ఇప్పుడు దుఃఖ నివారణ శ్రీ కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ దుఃఖ నివారణాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ దుఃఖ నివారణాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ దుఃఖ నివారణాయ నమః.
అదే ప్రకారంగా పోటీ ప్రపంచంలో పోటీ పడుతున్న ప్రతి విషయంలో విజయములు పొందాలి. మనకు అనుక్షణం సమాజంలో మన కాలమే మనకు పోటీ పడుతూ ఉంటుంది. నేటి మనుషుల యొక్క జీవితములు అనుక్షణ గండం నూరేళ్ల ఆయుస్సులా ఉంటాయి. యుద్ధము కనబడని యుద్ధము కనిపిస్తున్న శత్రువులతో చేస్తూనే ఉంటాం. అటువంటి యుద్ధములలో జయం పొందేందుకు మరియు సర్వత్రా విజయములు చేకూర్చుకునేందుకు కాలభైరవుని యొక్క విజయ నిరూపణ మంత్రము లేక విజయ సంప్రాప్తి మంత్రము ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రము చేసి సర్వత్రా జయములను పొందవచ్చు. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ సంగ్రామ జయదాయినే నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ సంగ్రామ జయదాయినే నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ సంగ్రామ జయదాయినే నమః. దివ్యాత్మ స్వరూపులారా, మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలన్నీ మీకు అందించేందుకు Ratnasri ఎప్పుడు సుముఖత వ్యక్తం చేస్తూనే ఉంటుంది. దానిలో భాగంగా కాలభైరవుని యొక్క ప్రవాహ మంత్రములన్నీ మీ ముందుకు తీసుకుని వస్తుంది. మీ ఆవశ్యకతను అనుసరించి, మీ ఇబ్బందులను అనుసరించి మీరు జపములను చేసి ప్రత్యక్షంగానే ఫలితం పొందగలరు. ఎటువంటి సందేహములు లేకుండా శివారాధన చేస్తూ, శివలింగమునకు అభిషేకములు చేస్తూ, శివాలయ చండీ ప్రదక్షిణలు చేస్తూ, నందీశ్వరుని యొక్క అనుమతి తీసుకుంటూ ఈ మంత్ర జపములు చేయడం వలన అతి సునాయాసంగా సాధన చేసి శక్తివంతమైన ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగ్గ ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన ఆనందభరితమైన జీవితం కొనసాగించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.